ముఖానికి మాస్కులు ధరించి గుర్తు తెలియని దుండగులు ఏ టీ ఎం లూటీకి యత్నించారు. కరెంటు కనెక్షన్ కట్ చేసి చోరీ చేసేందుకు యత్నించగా వెంటనే అలారం ద్వారా పోలీసులకు సమాచారం అందింది. దీంతో పోలీసులు సంఘటనా స్థలానికి వెళ్లేలోగా దొంగలు అక్కడి నుంచి పరారయ్యారు. ఈ దృశ్యాలు అక్కడ సీసీ ఫుటేజీలో రికార్డ్ అయ్యాయి. ఈ సంఘటన కరణ్కోట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. కరణ్కోట్ ఎస్ఐ విఠల్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం కరణ్కోట్ గ్రామంలోని ఎస్బీఐ బ్యాంకుకు సంబంధించిన ఏటీఎంలో సోమవారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు ముఖానికి మాస్కులు ధరించి లోనికి ప్రవేశించారు. ఏటీఎం కరెంట్ కనెక్షన్ కట్ చేసి మిషన్ను ధ్వంసం చేసేందుకు యత్నించారు. అప్పటికే అలారం మోగడంతో దొంగలు అక్కడి నుంచి పరారయ్యారు. బ్యాంక్ అధికారులకు నోటిఫికేషన్ రావడంతో వారు కరణ్కోట్ పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపట్టారు.